అబ్బాయి పచ్చని పొలాలు చూస్తుంటే ఎంత హాయిగా అనిపిస్తుంటుంది కదండి. నిజం మాకేమో అస్సలు టైం దొరకదు, కానీ టైం దొరికినప్పుడు మాత్రం అస్సలు వదలమండోయ్, అలా తిరుగుతూ ఉంటాము. ఇంకా నెక్స్ట్ తమ్నేల్లో మీరు చూసే ఉంటారు కదా మనం ఎక్కడికి వెళ్తున్నాము. ఇంకా మనం మత్స్యగిరి నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము ఆ స్వామి దర్శనం చేసుకోవడానికి. ఇంకా నాతో పాటు మీకు కూడా నరసింహస్వామి దర్శనం ఎందుకు కావద్దు, నాతో పాటు మిమ్మల్ని కూడా ఆ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి తీసుకెళ్తే పదండి. ఇంకెందుకు ఆలస్యం, ఆ స్వామి వారి దర్శనం చేసుకొని మనం ఆ స్వామి కృపా కటాక్షాలు పొందుదాం అందరం కూడా. ఇంకా గుట్టపైకి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా మార్గ మధ్యంలో అయితే ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుందండి, అభయాంజనేయ స్వామి విగ్రహము. ఇంకా క్షేత్రపాలకుడు అని కూడా చెప్పొచ్చు మనం అక్కడ. అసలు ఎంత బాగుందో ఆ విగ్రహం అంతా. ఇంకా నేనైతే వెళ్ళే స్వామిని అయితే దర్శనం చేసుకున్నాను. ఆ లొకేషన్ అంతా కూడా చాలా మంచిగా అనిపించింది. ఇంకా నేను ఆలస్యం చేయకుండా ఆ ఆంజనేయ స్వామి దర్శనం అయితే నేను చేసుకున్నాను. ఇంకా మనం పైనుంచి అబ్జర్వ్ చేస్తుంటే చూడండి, ఆ గ్రీన్ అంతా కూడా పచ్చని పొలాలే, ఎంత మంచిగా అనిపించాయో పైనుంచి చూస్తుంటే. నిజంగా మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది ఉన్న కొద్దిసేపు కూడా. నిజంగా దైవ సన్నిధి అంటే ఇలానే ఉంటుందని చెప్పుకోవచ్చు మనం. ఇంకా పైకైతే రీచ్ అయిపోయాం దగ్గర దగ్గరికి. ఇంకా మనం పార్కింగ్ టికెట్ అయితే తీసుకోవాలి కదా, ఇంకా అలాంటి ఫార్మాలిటీస్ అయితే తప్పనిసరిగా మనకు. సో ఇంకా పార్కింగ్ టికెట్ అయితే తీసేసుకొని బయలుదేరిపోయాం పైకి. ఇంకా ఇంకా మార్గ మధ్యలో కొండపైన ఇలా స్వామివారు నామాలతో చక్కగా మనకు దర్శనం ఇస్తారు. ఇక్కడ పక్కన ఆంజనేయ స్వామి, ఇంకా ఈ చెట్లు చేమల మధ్య, ఈ గుట్టల కొండల మధ్య స్వామి ఎలా వెలిసాడు నిజంగా. ఆ స్వామివారు లీలలే వేరు, ఆ మహిమలే వేరు. నిజంగా ఆయన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి. నిజంగా ఆ స్వామి ఇలా మనకు దర్శనం ఇస్తుంటే ఎంత మహాభాగ్యం అనిపిస్తుందో మనకు. ఇంకా సో ఇంకా మనమైతే రీచ్ అయిపోయాం కొండపైకి.
నమస్తే friends, welcome back to Bujji'skishan Channel. ఇంకా మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. చెప్పాను కదా ముందే పొద్దున్నే ఆ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి అయితే వచ్చాము. ఇంకా మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వచ్చి ఆ స్వామి కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ స్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఎందుకంటే ఆలస్యం, మీతో పాటు నేను కూడా ఆ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే చేసుకుందాం పదండి. స్వామివారికి అయితే అర్చన చేద్దామని అయితే అర్చన టికెట్ అయితే తీసుకున్నాం.
ఇంకా స్వామివారి కళ్యాణం అయితే అవుతుంది అక్కడ. దర్శనం అయిపోయింది, అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం మళ్ళా మళ్ళీ మనం.
చేయండి, లైన్ బంద్ చేయండి, కూర్చోండి.
మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా జరిగింది. అంతే విధంగా స్వామివారి ఊరేగింపు కూడా జరిగింది. ఇంకా ఆ తర్వాత పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉండే, అక్కడికి వెళ్ళి కూడా ఆ స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఇంకా ఇది ధ్వజస్తంభం, ఇది కోనేరు. అందులో అయితే ఎన్ని చేపలు ఉన్నాయో స్వామివారి స్వరూపాలు అయితే. చిన్న మండపం అయితే ఉండే, ఇంకా అక్కడ కూర్చొని ఆ లొకేషన్ అంతా చక్కగా షూట్ చేసుకున్నాము. ఇంకా మొత్తానికైతే ఆ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే చక్కగా జరిగింది మనందరికీ. ఇక ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా వెళ్తూ కిందికి వెళ్తూ ఉన్నాము. స్వామివారి ఇంకా నామాలు అవన్నీ ఎంత చక్కగా రాశారో, ఇంకా అవి చదువుకుంటూ అలా కొద్దిసేపు నడుచుకుంటూ వెళ్ళాను.
ఇంకా ఇదండి మన వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share, comment, subscriber Bujji'skishan channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.